మొన్న జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలలో న్యాయానికి అన్యాయానికి, నీతికి అవినీతికి మధ్య పోరాటం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మరీ ముఖ్యంగా కడప జిల్లా ప్రజలు న్యాయం వైపు నిలబడ్డారు. హత్య రాజకీయాలు, దేవుడు ప్రసాదించిన వనరులు, అన్ని దౌర్జన్యాలు, మారణ హోమం, ఎన్నో రకాల ఇబ్బందికరమైన వాతావరణంలో పరిపాలన సాగింది. ఒక్కసారి అవకాశం ఇవ్వమని జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రాన్ని, మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉండే యువతను మరుగున పడేసే విధంగా రాష్ట్ర పరిపాలన చేసినారు. ప్రజలు గమనించినారు, ప్రజలు చూసినారు. ఈరోజు 40 సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉంది, ప్రొద్దుటూరులో పెద్ద ఆయన వరదారెడ్డి గారి అవసరం ఉందని చెప్పి ప్రజలు తీర్పు ఇచ్చినారు. ఆ తీర్పు ఇచ్చిన సందర్భంగా స్వర్ణకారుడైన మా ఖలీల్ బాషా జాఫర్ గారి అన్న నా కొడుకు ప్రొద్దుటూరులో మన కడప జిల్లాలోనే ఏకైక చౌసరవల్లి స్వామి వారు, చాలా చరిత్ర కలిగిన స్వామి. ఆయనకు రాష్ట్రంలో పరిపాలన మారాలా, ప్రభుత్వం మారాలా, ప్రొద్దుటూరులో వరదారెడ్డి గారు గెలవాలని, గెలిస్తే స్వాముల వారికి పూల చాదరను సమర్పిస్తానని చెప్పి ఆయన చెప్పుకోవడము, దాంట్లో భాగంగా మేమందరం ఈరోజు దర్గా స్వామి దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు మేము చెప్తున్నాము, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఎన్ని అబద్ధాలు ఆడినారో, ఇదే చౌసరవల్లి స్వామి గారికి కోటి రూపాయలు చందా ఇస్తానని పబ్లిక్లో బంగారు బజార్లో మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. 47 లక్షలు ఇచ్చినారు. 53 లక్షల కోసము పాదాలు పెట్టిన తిరిగినా ఎలక్షన్ అయిపోయినాక ఇస్తామని చెప్పినారు. ఈ రోజు ఎవరి దగ్గర పోయి చందాలు అడిగినా పన్నులు అసంతృప్తిగా నిలబడిపోయి ఉన్నాయి. ఎవరి దగ్గర పోయి డబ్బులు అడిగినా కోటి రూపాయలు మీకు ఎమ్మెల్యే గారు ఇచ్చినారు కదా రాజమౌళి గారు, మరి ఈ చందాలు ఎందుకు, ఆ డబ్బులతో పని పూర్తి చేయండి అని చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఆయన పత్రికా ముఖంగా నేను నా దగ్గర డబ్బు లేదు, నేను ఓడిపోయినాను, నేను ఇవ్వను అని చెప్తే ప్రజల చందాలతో పని కంప్లీట్ చేసుకొని పూర్తి చేసుకుంటాము. లేకపోతే ఆయన ఇస్తే ఆయన డబ్బుతోనే మేము దర్గా పనులు పూర్తి చేసి స్వాముల వారి దగ్గర వచ్చే భక్తులందరికీ సౌకర్యం కలిగిస్తాం. అది లేకుండా ఇది లేకుండా అసంతృప్తిగా నిలిపేయటము ఆయనకు ఎంతవరకు సమంజసమో ఆయనే అర్థం చేసుకోవాలా, ఆయన అర్థం చేసుకోవాలా, ఆయన వర్గీయులు కూడా అర్థం చేసుకోవాలా. ఏ పని కూడా అసంతృప్తిగా నిలబెట్టకూడదు. వాళ్ళు వదిలిపెట్టేస్తే వేరే వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి దయవుంచి ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేనియను నా కంట్రోల్ ప్రాణం ఉండగా అని చెప్పడం జరిగింది. దేవుడు కనకరించినారు. మీరు 2 సెంట్ల స్థలము ఇల్లు కట్టించి బీగాలు ఇస్తాను, లేకపోతే థూ అని ఎంగిలి మోయమన్నారు. మీ మాట నెరవేరింది. థూ అని ఎంగిలి మోయలేకపోయిన ప్రజలు, ఆడవారు ఓట్ల ద్వారా మీకు తగువైన బుద్ధి చెప్పినారు. కాబట్టి ఇప్పటికైనా మీరు మార్పు తెచ్చుకొని అహంకారమైన అహంభావకరమైన మాటలు మాట్లాడకుండా మీకు దేవుడు 2 సార్లు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినాడు. ఒకసారి ప్రతిపక్షంలో ఉన్నారు, ఒకసారి అధికార పక్షంలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడైనా మీరు చెప్పిన వాగ్దానాలు దేవుళ్ళకైతేనేమి, స్వాములకైతేనేమి, దర్గాలకైతేనేమి, దేవాలయాలకైతేనేమి, చర్చీలకైతేనేమి మీరు చెప్పినట్టు నెరవేర్చాలా? ఒకవేళ నెరవేర్చలేని పక్షంలో మీరు నేను చేయలేను, నేను చేయలేనని చెప్తే చందాల ద్వారానో ఇంకోటో ఇంకోటో ప్రజలు చేసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, న్యాయానికి అన్యాయానికి జరిగిన పోరాటంలో ప్రజల పక్షాన ప్రజలు న్యాయం వైపు నిలబడినారు, న్యాయాన్ని గెలిపించినారు, ప్రజల పరిపాలన ప్రజలే గెలిచినారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.